పది పైపులు పది.
నువ్వు నువ్వు కీళ్ళు ఎత్తున్నావు.
ధనుర్మాసోత్సవాలను సేవించి భగవంతుని స్వామి లక్ష్మీ నరసింహస్వామి వారిని గర్భాలయంలో దర్శించి వెళుతున్నారు. ఈ ధనుర్మాసోత్సవాల్లో రేపు పర్వదినం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి పర్వదినం. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటిది ఏకాదశి. అన్ని మాసాలలో విశేషమైనటువంటి ఈ యొక్క ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారంలో భగవంతుని దర్శించి మనను దర్శింపజేయడమే ఈ యొక్క ద్వారదర్శన ప్రాముఖ్యత.
స్వామి పవళింపులోంచి లేవగానే ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం ద్వారా దర్శిస్తారు. రేపు ద్వార దర్శనం, ఉత్తర ద్వారం మోక్షానికి అత్యంత విశేషమైనటువంటిది. ఈ యొక్క క్షేత్రంలో ఎంతోమంది భక్తులు రేపు ఉదయం ప్రభాత వేళ ఐదు నుంచి ఐదున్నర మధ్యలో ముక్కోటి ద్వార దర్శనం, విశేషంగా ఈ సంవత్సరం ఉత్తర ద్వారం ద్వారా స్వామి యొక్క ద్వారదర్శనం ఉంటుంది. దానికి అత్యంత సుందరంగా, నయనానందకరంగా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి ఉత్తర ద్వారంలో దర్శించి, అలాగే గర్భగుహలో ఉన్నటువంటి స్వామిని దర్శించి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. వైకుంఠ ఏకాదశి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్టలో పదవ తారీఖు నాడు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకునే ఏర్పాట్లు చేయడం జరిగింది. స్వామివారిని ఐదు గంటల పదిహేను నిమిషాలకి ఉత్తర ద్వారం దగ్గర తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత జరగాల్సిన పురుష సూక్తం, నాలుగు వేదాలు, స్వామివారి ప్రబంధం అని చదివిన తర్వాత పూజలు అన్నీ పూర్తయిన తర్వాత ఆరుంబావు వరకు స్వామివారు ఉత్తర ద్వారంలో ఉంటారు. ఉత్తర ద్వారం ఆరుంబావు నుంచి స్వామివారిని సేవ ద్వారా మళ్ళీ దేవాలయంలోకి తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. దాదాపుగా పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం చూస్తే ఒక ఆరు వేల నుంచి ఏడు వేల మంది ఈ ఉత్తర ద్వార దర్శనం టైంలో ఉన్నారు. ఈసారి ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఆ సంఖ్యకు తగ్గట్లు ఏర్పాట్లు చేశాం. భూ yadadri bhuvanagiri డీసీపీ గారికి కూడా బందోబస్తు మీద లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా మా S P F, home guards, local C I గారు, ఏసీబీ గారితో మీటింగ్ పెట్టాం. బందోబస్తు విషయంలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, శానిటేషన్ అవన్నీ కూడా శుభ్రంగా ఉండే విధంగా, పరిసరాలు శుభ్రంగా విధంగా కూడా చూస్తున్నాం. పవర్ సప్లైకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ టూ అవర్స్ను కూడా జనరేటర్ ద్వారానే రన్ చేస్తాము. అంటే ఎక్కడ కూడా ఎటువంటి, ఇప్పుడు శీతాకాలం కాబట్టి సిక్స్ థర్టీ వరకు కూడా సూర్యుడు రావట్లేదు. ఈ స్వామివారు ఫోర్ థర్టీ ఫైవ్కి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మొత్తం ఈ two two and half hours కూడా టోటల్ జనరేటర్ మీద రన్ చేయాలని డెసిషన్ తీసుకున్నాం. చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఉండేందుకు లైటింగ్ కూడా పెంచాం. అదేవిధంగా ఈ వేడుకలకు సంబంధించిన అన్ని అన్ని విధాలుగా స్వామివారిని ఈ పూల అలంకరణ కానివ్వండి, మిగతా విద్యుత్ దీపాల అలంకరణ కానీ అన్నీ కూడా చేపట్టడం జరిగింది.